నంద్యాల జిల్లా డోన్ మండలం ఉంగరానిగుండ్ల సమీపాన ఆర్డీటీ సహకారంతో నూతనంగా చేపట్టబోయే కొత్త చెరువు పూజా కార్యక్రమానికి డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, ఆర్డీటీ అధికారులు, గ్రామ సర్పంచ్ ఉంగరాని గుండ్ల చిన్న మద్దిలు మాట్లాడుతూ ఉంగరాని గుండ్ల గ్రామ సమీపాన ఏర్పాటు చేస్తున్న నూతన కొత్త చెరువుకు ఆర్డీటీ సహకారంతో 30 లక్షలు మంజూరయ్యాయని, త్వరలోనే చెరువును పూర్తి చేసి పైపుల ద్వారా నీటిని నింపుతామని, రైతులకు ఎటువంటి నీటి సమస్యలు లేకుండా ఈ చెరువు ద్వారా నీటిని అందిస్తామని, అలాగే ప్యాపిలి మండలంలో రైతులు ఎక్కువగా మామిడి పంటలు పండిస్తారని, త్వరలోనే ఒక జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ డోన్ నియోజకవర్గం అబ్జర్వర్ హరి, ఉంగరానికుంట్ల సర్పంచ్ చిన్నమద్ది శేషిరెడ్డి, ఏఈ నారాయణ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
20 లక్షలు, 20,000, 20,000 దాకా ఇస్తున్నాం. వైకాపాలో ఏమో గొప్పలు చెప్పుకుంటారు, మళ్ళీ మేము వస్తాం, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయిపోయినాడు, మళ్ళీ తిరిగి అధికారం వస్తే కలకంటారు. వాళ్ళు వచ్చే సమస్య లేదు, వాళ్ళది ఈ దెబ్బతో భూస్థాపితం అయిపోతుంది. తెలుగుదేశం ఉన్న పార్టీ వచ్చే సమస్య లేదు. నేను అందరినీ హెచ్చరిస్తున్నా, ఏదో ముందు వస్తుందని చెప్పి అరెస్ట్మెంట్ చేసి మాత్రం సహించే సమస్య లేదు. నా కార్యకర్త అరెస్ట్ చేస్తా, నా కార్యకర్తలు కానివ్వండి, గ్రామాల సమస్య అడ్డు వస్తే మాత్రం సహించలేదు. ఏదైనా ఫ్రాక్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండాలి. నేను మొదటి ఫ్రాక్షన్స్ వ్యతిరేకిని. ఏ గ్రామంలో ఫ్రాక్షన్ అంటే నేను ఒప్పుకోను. మన ముషాపురం చిన్న గలాట అయింది, నేను క్లియర్ చెప్పాను. ఏ గ్రామంలో కానీ ఆ గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి, ఆడవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు సుఖంగా ఉండాలి, రైతులు ఇబ్బంది లేకుండా పండించి పంట గిట్టుబాటు ధర, సాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య ఉండకూడదు చెప్పి నేను క్లియర్ చెప్పాను. మంచి గ్రామాలు వెళ్ళి కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నారు. మనం ఇప్పుడు అరటి తోటలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం, ఒక ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మామిడి పండు సంబంధించింది కానీ అరటి పండు సంబంధించింది ఒక చిన్న ప్రాజెక్ట్ పెట్టబోతున్నాం, ప్రాసెసింగ్ పెట్టబోతున్నాం. అది మనకు అరటి చెట్టు కొట్టాక పీచు ఉంటుంది, పీచుతో సంచి ఒక ప్రాజెక్ట్ పెట్టబోతున్నాం. అరటి చెట్టు కొట్టేసాక అది కూడా మంచి డిమాండ్ మార్కెట్లో. రకరకాల స్కీమ్స్ తీయబట్టబోతున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు మాట ఇచ్చారో అలాగే విజయభాస్కర్ కొడుక కోట్ల వాళ్ళు మేము మాట ఇచ్చాము, తప్పకుండా మాట నిలబెట్టుకుంటాం. ఎటువంటి సమస్య లేదు, తప్పకుండా మేము సహకారం కావాలి. ఎవరు వైకాపా ముందుకు వస్తారు అని ఏదో చెప్తుంటారు, వైకాపా ఫెయిల్ అయిపోయింది, తెలుగుదేశం ఫెయిల్ అయిపోయింది, ఎమ్మెల్యే చేస్తున్నాడు చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను గెలిచాక 5,000 టన్నుల పైపులు తెప్పించాను. నల్ల పైపులు లోడ్ నేను మొత్తం నేను నా పైపులు తెప్పించాను. వాళ్ళు ఆగిపోయింది. నేను వచ్చాక 5,000 టన్నులు తెప్పించాను. ఇది మొత్తం కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చా ఏర్పాటు చేయబోతున్నా. 3 నెలలు కూడా ప్రతి ఇంటికి కొనేస్తుంది, ప్రతి ఇంటికి కొనేస్తుంది. దాంట్లో అవసరం లేదు. ఆడపిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంపల్సరీగా ప్రతి ఇంట్లో కుళాయి ఉండాలి. నేను వస్తాను, దానికి ఇలాంటి వస్తాను. కుల మతం భేదం లేకుండా, పార్టీ సంబంధం లేకుండా ప్రతి ఇంటికి కూడా మేము కుళాయి పోతున్నాం. మనకు కావాల్సింది అభివృద్ధి ముందుకు పోవాలి. గతం ఏం చేశారు? 5 ఏళ్ళు 10 ఏళ్ళు తెలుగుదేశం వైకాపా ఉన్నప్పుడు కంప్లీట్ నాశనం చేశారు. కంప్లీట్ అన్ని కంప్లీట్. మీ ఉషాపుర కాలేజ్ ఉంది, దాన్ని కూడా కంప్లీట్ ఇన్కంప్లీటెడ్. ఆసుపత్రి ఉంది, అది ఇన్కంప్లీటెడ్. అన్ని కంప్లీట్ చేశాను, నేను కంప్లీట్ చేస్తున్నా. కానీ దయచేసి ఇటువంటి కార్యక్రమం ఎంత సహకారం కావాలి, దయచేసి తప్పకుండా ఎంత సహకరిస్తే తప్పకుండా అంతే ముందుకు పోతాం. వైకాపాలు మాత్రం నమ్మొద్దండి. నిన్న మనం తిరుగుతున్నారు, తెలుగుదేశం ఫెయిల్ అయిపోయింది, వాళ్ళు మళ్ళీ మేము వస్తాం అయిపోయి వాళ్ళ కళ్ళ కళ్ళ మిగిలిపోతాయి. తప్పకుండా ఏదైతే మనం మాట ఇచ్చామో అమ్మఒడి కానివ్వండి, రైతులు కానివ్వండి, కంపల్సరీగా చేయబోతున్నాం. వచ్చారా విద్యా నేను వస్తాను, అమ్మఒడికి వచ్చాను వస్తాను, మీ ఇంటికి వచ్చాను వస్తాను. 15 రూపాయలు ఎంతమంది ఉంటే గతంలో లిమిట్ పెట్టా మేము ఎంతమంది పిల్లలు 5 మంది 6 మంది ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు అయిపోతాం. 5 మంది ఉన్నా 10 మంది ఉన్నా ఒక్కొక్కరికి 10,000 అయిపోతాం. ఇది మహత్తర కార్యక్రమం ఇది.
నమస్తే, నా పేరు విజయభాస్కర్ రెడ్డి. నేను ఆర్డిటి సంస్థలో పర్యావరణ విభాగంలో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నేను గత 36 సంవత్సరాల నుంచి కూడా ఆర్డిటి సంస్థలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఉంగరానిగుండ్ల గ్రామంలో మనం ఒక చెరువు పునర్నిర్మాణము, అదేవిధంగా ఒక చెక్ డ్యాము పునర్నిర్మాణం రెండు చేపడుతున్నాము. దీనికి వచ్చి మనకు చెరువుకు వచ్చేసి 30,70,000 రూపాయలు, అదేవిధంగానే మనకు చెక్ డ్యామ్ నిర్మాణానికి వచ్చేసి 10,10,000 రూపాయలు చేసేసి ఈ రెండు వాటి ద్వారా మనకు మూడు గ్రామాల్లో ఉన్నటువంటి బోరుబావులకంతా కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీనికి ముఖ్యంగా ఇంకోటి కారణం ఏమంటే గిన ఈ చెరువు నిర్మాణం పూర్తి అయ్యే లోపల కూడా మన గవర్నమెంట్ సహాయం చేత, మన ఎమ్మెల్యే గారి సహాయం చేత తప్పకుండా మనకు నీటి పైప్ లైన్ కూడా తీసుకొస్తామని చెప్పేసి మనకు ప్రజలు హామీ ఇచ్చినారు. వాళ్ళ హామీని కూడా తొందరలో నెరవేర్చేసి ప్రజలను ఖచ్చితంగా మంచి దిశలో నడిపిస్తారని చెప్పేసి మేము ఆర్డిటి సంస్థ ముఖంగా, ప్రజల ముఖంగా మేము అందరికీ కూడా సవినయంగా మీకు తెలియజేస్తున్నాం. మరి అదే విధంగానే మనకు చెరువు నిర్మాణం కొరకు we are water foundation అటువంటి వాళ్ళ దాతలు ఆర్డిటి సంస్థకి డబ్బు ఇస్తున్నారు. ఈ డబ్బును మనం ఈ రెండు కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నాము. అందుకు ప్రజలందరి తరపున కూడా ఆర్డిటి తరపున అందరూ కూడా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఊరికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మాది ఉంగరానగుండ్ల గ్రామం. నా పేరు చిన్నముద్దయ్య. మా అమ్మ సర్పంచ్ గ్రామానికి రెండు ఊర్లకే లచ్చంపల్లి ఉంగరానగుండ్ల. ఈ ఆర్డిటి సంస్థ నుంచి మా ఊరికి ఒక 101 రైతుకి ఒక రైతుకు వచ్చేసి 10 గంటల వరకు రాళ్ళు తీయడం, చేనులలో రాళ్ళు కతవలు తీయడం, మట్టి తీయడం, రాళ్ళు తీయడం, గుట్టలు తీయడం ఈ పని చేసినారు. తర్వాత ఇప్పుడు చెక్ డ్యామ్కి దీనికి ఒక 40 లక్షలు శాంక్షన్ చేసినారు. ఇది కుంట, చింతల కుంటకి. తర్వాత నెమ్ముళ్ళ కుంటకి ఊరి దగ్గర ఒక 15 లక్షలు శాంక్షన్ చేసినారు. తర్వాత వచ్చేసి మా పంచాయతీలోనే లచ్చంపల్లిలో ఒక 14 లక్షలు ఆడ ఒక కుంట కట్టినారు. తర్వాత కొత్తపల్లికి కూడా ఒక 14 లక్షలు పెట్టి ఒక కుంట కట్టినారు. ఈ ఆర్డిటి సంస్థ నుండి మా ఊర్లకి, మా 4 ఊర్లకి ఉపయోగపడేది ఈ కుంటలు. రైతులకి రాళ్ళు పెరగడం, గుట్టలు తీయడం ఇవన్నీ ఆర్డిటి సంస్థ నుండి మాకు మంచి చేకూర్చినందుకు ఆర్డిటి సంస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.